అందరికీ నమస్తే, నేను Vijaya. Welcome to voice of Vijayalakshmi. అందరూ వినాయక చవితి చాలా బాగా చేసుకున్నారని అనుకుంటానండి. మేము కూడా చాలా బాగా చేసుకున్నాము. కాకపోతే మనము మట్టి విగ్రహాన్ని ఎంత బాధ్యతగా తెస్తున్నామో అలాగే ఆ మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేయడము, పూజకు వాడిన పత్రిని కూడా పర్యావరణానికి హాని కలగకుండా సరిగా వినియోగించడం కూడా మన బాధ్యతే. నేను వినాయకుడిని ఎలా నిమజ్జనం చేశానో చూపిస్తాను. ముందుగా నేను పత్రిని వినాయకుడిని పక్కకు పెట్టాను. మరుసటి రోజు పూజ అయిన తర్వాత వినాయకుడిని ఇలా పక్కన పెట్టి పత్రిని ఇలా పూలని ఒక డిష్లో వేసుకున్నాను. వెళ్ళి మోటార్ వేసుకొని వచ్చి మనము స్నానానికి వాడే బకెట్లు అలాంటివి కాకుండా మంచి గిన్నె తీసుకున్నాను. కిచెన్లో మనం వాడుకునే ఒక పెద్ద గిన్నె, స్వామి పట్టేంత ఉండేట్టుగా తీసుకున్నాను అన్నమాట. కొద్దిగా నీళ్ళు పట్టుకున్నాను, ఎందుకంటే స్వామిని పెట్టిన తర్వాత మళ్ళీ నీళ్ళు పైకి వస్తాయేమో అని. అలాగే ఇంకొక చిన్న బిందె కూడా పట్టుకున్నాను అన్నమాట. వచ్చేసి నీళ్ళు తెచ్చుకున్న తర్వాత తులసమ్మ దగ్గర ఈ నీటిని పెట్టాను. పెట్టి స్వామిని తీసుకుని వచ్చి ఈ నీళ్ళల్లో ఉంచేశాను. కాకపోతే ఈ గిన్నె కన్నా స్వామి విగ్రహం పెద్దగా ఉన్నది. ఇక ఈ నీళ్ళు ఎంతవరకు పడుతుందో అంతవరకు పోసాను నేను. ఎందుకంటే కొంచెము ఖాళీ ఉంటే పైకి వచ్చి పొర్లకుండా ఉండేట్టుగా కొంచెం ఖాళీ ఉంచి 3/4 అయితే వాటర్ పోసాను. స్వామి కరిగే లోపల దిగిపోతుంది కదా, అందుకనమాట. ఇలా పండేద్దామంటే కూడా కుదరలేదు, కరిగే కొద్దీ హైట్ తగ్గిపోతుంది. ఇలా ఉంచేశాను స్వామిని. ఇక పత్రి పూలు అంతా కలిపి ఒక ఆయిల్ కవర్లో చిన్న హోల్ వేసి అంతా దాంట్లో పెట్టేశాను. బేషన్లో చూస్తే చాలా అనిపించాయి, కానీ అన్నీ ఒక కవర్కే వచ్చాయండి. ఇది కొంచెము ఈ పైన కొంచెం మట్టి వేసి పెట్టామంటే మనకు దోమలు ఈగలు ఏమి రావు. తీసుకుపోయి కుండీలో పెట్టేస్తాను. చూసారా, స్వామి కొంచెం మునిగిపోయారనమాట. కరిగిన తర్వాత తర్వాత రోజు బాగా కరిగిన తర్వాత ఈ చెట్లకు ఎలా పోసానో చూద్దాము. ఇది తీసుకొని వచ్చి ఒక కుండీలో పెట్టాను. బాగా కుళ్ళిన తర్వాత దీన్ని తీసి మళ్ళీ మొక్కల్లో మనం వాడుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇలా చేయడం వల్ల మనకు మొక్కలకు ఎరువు అవుతుంది, అలాగే దానికై అదే కంపోస్టు అయిపోతుంది. చూసారుగా, మనము మన చుట్టుపక్కల పరిసరాలని కాపాడటం కూడా మన బాధ్యతే. ఇవి అంతా తీసి చుట్టుపక్కల ఉన్న నీటిలో అలా కలపడం వల్ల అంతా పొల్యూషన్ అయ్యి వాసన అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఇలా చేశాను. నెక్స్ట్ డే వచ్చేసి నాకు స్వామి బాగా కరిగిపోయారనమాట. దీన్ని ఒకసారి బాగా కలబెట్టాను. బంకమట్టి కదా, చాలా జిగురుగా ఉందన్నమాట. దీన్ని కలబెట్టేసి అంతా పూర్తిగా కలవదు కానీ కొంచెం ఒకే కుండీలో ఎన్ని వేస్తే నీళ్ళంతా బయటకు వచ్చేస్తాయి కదా, అందుకని నేను కొంచెము తులసమ్మకి, తులసి మొక్కలకి అలా కింద ఉన్న మొక్కలకు మాత్రము కొద్ది కొద్దిగా పోసి మిగతాదంతా నేను నిమ్మ మొక్కలు వేసానన్నమాట. నిమ్మ చెట్టు అయితే నేలలో ఉంది కాబట్టి మనకు కొంచెం ఎక్కువ నీరైనా పర్వాలేదు. ఈ కుండీలో ఎక్కువ పోసామంటే అది మళ్ళీ కిందికి కారు వస్తుంది, మనం మళ్ళీ నడిచేటప్పుడు తొక్కాల్సి వస్తుంది. అందుకనేసి అలా కాకుండా కొద్దిగా పోసాను, అంతే. కిందికి కారకుండా ఉండేట్టు మాత్రమే పోసాను అన్నమాట. ఇలా అందరూ చేయాలి, చాలా వరకు ఇలా చేస్తారని ఆశిస్తున్నాను. ఈ మా కాలనీలో హైదరాబాద్లో అయితే వినాయక చవితి చాలా బాగా చేస్తారు. మా కాలనీలో పెట్టిన కొన్ని వినాయక మండపాలు చూపిస్తాను, చూడండి ఎంత బాగా పెట్టారో. అలాగే అంగరంగ వైభవంగా వినాయకుడిని ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ మీ కాలనీలో కూడా ఇలా పెట్టారేమో కామెంట్ చేయండి. నా వీడియో చూసిన వారు చూసినప్పుడు ప్రతిసారి సబ్స్క్రైబ్ చేయక్కర్లేదండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేశాక థమ్స్అప్ అని ఉంటుంది కదా, లైక్ బటన్, లైక్ మీద క్లిక్ చేస్తే చాలు, అది అందరికీ రీచ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల అది మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అవుతుంది, అలాగే వీడియో కూడా రీచ్ అవ్వదు, మెంబర్స్ పెరుగుతూ తగ్గుతూ ఉంటారన్నమాట. అలా కాకుండా ఓన్లీ లైక్ కొడితే చాలు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఇక మళ్ళీ లైక్ కొడితే చాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye, thank you for watching. అందరూ నిమజ్జనము ఇలాగే చేస్తారు అని ఆశిస్తున్నాను.